కొంతమందిని ఒరేయ్ పేకాటకి వెళ్ళబాకరా, ఒరేయ్ ఆ త్రాగుడు త్రాగబాకరా, ఒరేయ్ ఆ బెట్టింగులు ఆడబాకరా, అయ్యా ఆ పాను పరవాకులు తినబాకరా, ఆ చెడ్డ పనులు చేయబాకరా అని అంటే గంజాయి తీసుకుంటాడు, మద్యాన్ని సేవిస్తాడు, పేకాట్లు ఆడతాడు, వ్యభిచారానికి వెళతాడు, కొట్లాట్లు ఆడతాడు. అన్ని దుర్గుణాలు ఉన్నాడు దగ్గర ఇప్పుడు ఎవరున్నారనమాట? అపవిత్రాత్మ పట్టినవాడు అంటవాడు. తిరుగుబోతాడిని చూసి, త్రాగుబోతాడిని చూసి, కొట్లాడేవాడిని చూసి వీడేనాడు నాశనం అవుతాడని అమ్మ వీడితో తట్టుకోలేకపోతున్నా, వీడి వల్ల రోజు రోజుకి రోజు రోజుకి ఎంతకాలం పడతాను చెప్పండి అమ్మా, వీడు సావనన్నా చస్తే బాగుండు అని అంటున్నారు కదా కొంతమంది గురించి. అంటలేదా తల్లులు, అంటలేదా భార్యలు? కారణం ఏంటనంటే మీరు మనిషిని చూసి తిడుతున్నారు, మనిషిని కాదు తిట్టవలసింది. ఆ మనిషి అంతరంగంలో ప్రవేశించిన దురాత్మను గుర్తించాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో August 4వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో August 5వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో August 7వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో August 8వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో August 10వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August 11వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August 12వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో August 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August 19వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August 23వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August 24వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
డోన్లో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నా సాక్ష్యం ఏంటంటే, మా నాన్న చాలా బాగలేదని మా అమ్మ ఫోన్ చేసింది. అమ్మ నాన్న మాట్లాడతలేడు, పిలిస్తే పలుకుతలేడు, నేను ఏం చేయాలో నాకు అర్థమైతలేదు అంది. నేను ఒక్కటే చెప్పాను, ఏసు రక్తం మీ ఇంట్లో పెట్టానమ్మా, నువ్వు ఆ ప్రేయర్లు నాన్న తల మీద 7 చుక్కలేసి ఏసు రక్తం అను, నువ్వు అంతే చాలు, నువ్వేమనకు అన్నాను. మా అమ్మ అలాగే 7 చుక్కలేసి ఏసు రక్తం అని అందంట. నేను మాత్రం ఇంట్లో కూర్చొని బైబిల్ దగ్గర మా నాన్న ఫోటో పెట్టి ప్రేయర్ చేశాను. ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ప్రేయర్ ఆయిల్ ద్రాక్షారసంని తీసి మా నాన్న ఫోటోలోనే నేను తన మూతిలో వేసి, దేవా నువ్వు మా నాన్నకి ప్రాణం నిచ్చావు, జీవం నిచ్చిన దేవుడవు తండ్రి. నేను ప్రార్థన చేసి మళ్ళీ మా అమ్మకు ఫోన్ చేశాను. అమ్మ నాన్న లేచిండు, ఇడ్లీ తిన్నాడమ్మా అని చెప్పింది. అలాగే నేను ఆ రోజు మంగళవారం, తండ్రి నేను ఒక్క పొద్దు ఉంటాను, ఈ రోజు నుంచి నేను ఫాస్టింగ్ ఉంటానని ఉండి సాయంత్రం 5 గంటలకు నేను ఇంటికి వెళ్ళాను.
Hallelujah.
డాక్టర్ వచ్చి చూసి షుగరు బీపీ ఏమి అన్నీ నార్మలే ఉన్నాయన్నారు. మరి నేను వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన అంజూర పండు నేను అట్లాగే పెట్టుకున్నాను. ఆ అంజూర పండు తీసుకెళ్ళి మా నాన్నకి, మా అమ్మకి, మా తమ్ముడికి ముగ్గురికి ఇచ్చాను. ఈ చెయ్యి లేస్తలేదమ్మా అని చెప్పాడు మా నాన్న. ఏం కాదు నాన్న, మా నాన్నకు ప్రేయర్ అంటే ఇష్టం లేదు, కానీ ఆ రోజు అమ్మ ప్రార్థన చెయ్యి అని అడిగాడు. నేను వస్త్రం తీసుకెళ్ళాను, ప్రేయర్ ఆయిల్ పెట్టి ఈ వస్త్రం పెట్టి తీసి ప్రార్థన చేసి నేను ఇంటికి వచ్చేసా. తెల్లారి మళ్ళీ మా నాన్నకు ఫోన్ చేస్తే ఒకటే అన్నాడు, ఇన్ని రోజులు ఇంత బలం లేదమ్మా, నాకు రాత్రి నుంచి బలం వచ్చింది, మాకు షాప్ ఉంది, నేను పాలు తెచ్చాను అన్నాడు. దేవుడి నామానికి వందనాలు.
Praise the Lord.
అంతేకాదు, లాస్ట్ నెలలో బోయాజ్ బ్రదర్ గారు ఇండ్ల కోసం ప్రార్థన చేశాడు. నేను 10 రోజులే గృహలక్ష్మి కోసం పెట్టాను. నేను ఇక్కడి నుంచి ప్రార్థన నుంచి వెళ్ళాను. బుధవారం రోజు పొద్దున్న 7 గంటలకే నాకు ఫోన్ వచ్చింది, మీకు గృహలక్ష్మి శాంక్షన్ అయిందని. ఇన్ని మేలులు చేసిన దేవుడికి వేలాది వేల వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
Amen. Hallelujah.